Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో సోషల్ వర్కర్, నర్స్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయింది, ఈ నోటిఫికేషన్కి ఏ రోజు ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యే ప్లేస్ ఏంటి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. మెడికల్ సోషల్ వర్కర్ పోస్టులు మరియు నర్స్ పోస్టులు. మెడికల్ సోషల్ వర్క్ పోస్టు సంబంధించి రెండు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. వీటికి విద్యార్థులు వచ్చేసి గ్రాడ్యుయేట్ డిగ్రీ, BA కానీ ఎంఏ కానీ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. అదేవిధంగా నర్సు ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఒక్క వేకెన్సీ ఖాళీగా ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఇంటర్వ్యూ అటెండ్ అయ్యే ప్లేసెస్ వచ్చేసి 27వ తేదీ, ఈ నెల 27వ తేదీ ఉదయం 9:30 నుండి 10:30 వరకు ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ వెన్యూ వచ్చేసి మెడికల్ సోషల్ వర్క్ మరియు నర్స్ ఉద్యోగాలకు house number 16/4C-2-205, ground floor, Dhanalakshmipuram, Vaviletipadu, opposite Bollineni nursing school, Nellore, pin code 524002 దగ్గర మీరు ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ వీటికి ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి జాబ్ రోల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సోషల్ వర్క్ ఉద్యోగాలకు అయితే to organize and coordinate awareness and screening activities in the community, conduct health education programs, counselling, motivation of beneficiaries, tobacco counselling, school health programs, surveys and community అసెస్మెంట్కి సంబంధించి ఉంటుంది. Preparation of activity reports, any other task assigned by the administration on time to time ఉంటుంది. అదేవిధంగా నర్స్ ఉద్యోగాలకైతే to organize, coordinate awareness and screening activities సంబంధించి, కమ్యూనిటీ యాక్టివిటీకి సంబంధించి ఉంటుంది. తర్వాత motivation, tobacco counselling, school health programs సంబంధించి చేయాల్సి ఉంటుంది. క్లినికల్ ఎగ్జామినేషన్ బెనిఫిషియర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా జాబ్ రోల్ అయితే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ May come along with biodata, recent passport size photographs, photocopy of PAN card, original certificates and one set of self attested copies of all certificates to above mentioned venue. ఇంతకుముందు చెప్పినటువంటి వెన్యూకు మీరు మీ సర్టిఫికెట్స్, బయోడేటా ఫామ్, రెండు passport size photos, PAN card, Aadhaar card తీసుకొని ఇంటర్వ్యూ అటెండ్ కావడానికి రాగలరు. ఇలాంటి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.